ఒకసారి గౌతమ బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక ఇంటికి భిక్ష కోసం వెళ్ళాడు. ఆ ఇంటి యజమానికి బుద్ధుడంటే ఇష్టం లేదు. పైగా చాలా కోపం కూడా. ఎందుకంటే ఆ ఇంటి యజమాని కొడుకు కూడా బౌద్ధ సంఘంలో సన్యాసిగా చేరిపోయాడు. బుద్ధుడు సంసారుల పిల్లలను సన్యాసులుగా మారుస్తున్నాడని అతని ఆగ్రహం. భిక్ష ఇవ్వకపోగా అతను బుద్ధుణ్ణి నానా మాటలు అన్నాడు. గౌతమ బుద్ధుని శిష్యులకు కోపం వచ్చింది. ఆయన్ని కొట్టడానికి సిద్ధమయ్యారు. కానీ గౌతమ బుద్ధుడు వారిని వారించాడు. శిష్యులకు బాధ కలిగింది. ఆ వ్యక్తి అన్ని తిట్లు తిడితే ఒక్క మాట కూడా అనకుండా వెళ్ళిపోవడమేంటి? ఎంత అవమానం! గురువుగారు, మీరు అడ్డుపడకపోతే ఈరోజు అతని సంగతి తేల్చేవాళ్లం. అతనేమనుకుంటున్నాడు? మీరెందుకు మమ్మల్ని వారించారు అని ముందుకు నడుస్తూ ఉంటే ఒక శిష్యుడన్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు ఇలా అన్నాడు. నిన్ను ఒక్క ప్రశ్న అడుగుతా, దానికి సమాధానం చెప్పు. మీ ఇంటికి ఎవరైనా భోజనానికి వచ్చారనుకో, నువ్వు వాళ్ళకి ఎన్నో పలహారాలు పెట్టావు. వాళ్ళు అవి తినకుండా వెళ్ళిపోయారనుకో, ఆ పలహారాలు అన్నీ ఎవరి దగ్గర ఉండిపోతాయి? అప్పుడా శిష్యుడు, నా దగ్గరే ఉండిపోతాయి అన్నాడు. ఇప్పుడు నేను చేసిన పని కూడా అదే. ఆయన నన్ను చాలా తిట్టాడు. నేను వాటిని స్వీకరించలేదు. ఆ తిట్లన్నీ అతని దగ్గరే ఉండిపోయాయి. కాబట్టి మనకేం బాధ లేదు. అతని బాధ అతను చూసుకుంటాడు. అతను చెప్పినట్లే మనము చేస్తే అతనికి మనకు తేడా ఏంటి అన్నాడు గౌతమ బుద్ధుడు. నిజమే కదా? ఒక్కసారి ఆలోచించండి. నిజానికి ఇటువంటి ప్రేరణ, ఓదార్పు, విషమ పరిస్థితులలో విఘ్నతతో వ్యవహరించడం అనే ఈ మూడు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ నేర్చుకున్న రోజు మనమందరం ఖచ్చితంగా ఎన్నో అద్భుతమైన విజయాలు సాధించగలుగుతాం అనడంలో ఎటువంటి అనుమానమూ లేదు. మన జీవితంలో అడుగడుగునా ఎన్నో అవమానాలు, వ్యతిరేకతలు, తిరస్కారాలు, హేళనలు ఎదురవుతాయి. వీటన్నింటికీ మనం స్పందించనవసరం లేదు. నిన్ను విమర్శించే వాళ్ళకి నువ్వు స్పందించకపోవడమే గొప్ప సమాధానమవుతుంది. ఇది జీవితాంతం గుర్తుపెట్టుకో. సర్వే జనా సుఖినో భవంతు.